హలో అందరికీ, welcome back to our channel Chaithraganvi creations. ఈరోజు రెసిపీ వచ్చేసి పసుపు పారలు ఉంటాయి కదండి, అదే సముద్రం చేపలు అనమాట. అవి తీసుకొచ్చారండి మా ఆయన. వాటిని అయితే పులుసు అయితే పెట్టేశాను. ఆ ఫుల్ వీడియో అయితే ఇప్పుడు మీకు షేర్ చేస్తాను, చూసేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇప్పుడు వీటిని నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. నాకు ఇప్పటి వరకు చేపలు చేయడం అస్సలు రాదు, కానీ ఫస్ట్ టైం అయితే చేశాను. అంటే ఇప్పటి వరకు అమ్మ కానీ లేదా అత్తయ్య కానీ చేసేవారనమాట. ఇంకా మనం విడిగా ఉంటున్నాం కదా, అందుకని చెప్పేసి నేనే నేర్చుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి, అల్లం వీటిని రోల్లో వేసి బాగా అయితే ఈ విధంగా దంచుకున్నాను. మిక్సీ ఉంది కానీ కరెంట్ అయితే లేదనమాట, అందుకని చెప్పేసి వాటిని మిక్సీలో అయితే వేయలేదు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ అలాగే ఒక 4-5 పచ్చిమిరకాయలు అలాగే 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత ఈ మసాలా పేస్ట్ని అయితే అందులో వేసుకున్నాను. ఆనియన్ పేస్ట్ని వేసుకుని దాన్ని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత ఆయిల్ తేలేంత వరకు ఈ మిశ్రమాన్ని అయితే బాగా ఉడికించుకోవాలి. తర్వాత నీట్గా కడిగి పెట్టుకున్న చేపలను అయితే ఇందులో వేసుకోవాలి. లాంగ్ వీడియోస్ తీయడం అస్సలు కుదరట్లేదండి. కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఈ సామాన్లు సర్దడంతోనే సరిపోతుందన్నమాట నాకైతే. ఇంకా అమ్మ వాళ్ళు నాకు ఏమేమి సామాన్లు అయితే తీసుకొచ్చారో అది లాంగ్ వీడియో అయితే పెడతానండి, ఒకసారి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. చేపలు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు కారం కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి గరిటె పెట్టకుండా పెనాన్ని అటు ఇటు తిప్పుకోవాలి. అంటే గరిటె పెడితే విడిపోతాయేమని భయం అనమాట నాకు. తర్వాత ముందుగా నానపెట్టుకున్న చింతపండు పులుసుని అయితే అందులో వేసుకున్నాను. వేసుకొని దగ్గరికి అయితే మరిగించుకోవాలన్నమాట. నా దగ్గర కొత్తిమీర అయితే లేదండి, అందుకని చెప్పేసి కరివేపాకు అయితే వేసుకున్నాను. చూస్తున్నారు కదా, పులుసు అయితే మరగడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఉండే కొలది అయితే చీకటి అయిపోయింది. వంటగదిలో లైట్ లేకపోవడం వల్ల వీడియో లైటింగ్ అనేది తక్కువగా వచ్చింది, ఏమనుకోకండి. అంతేనండి, పసుపు పార్ల పులుసు అయితే రెడీ అయిపోయింది. అదే సముద్రం చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయండి చేపలు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.